నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగ మసక్తః స విశిష్యతే. శ్రీల ప్రభుపాదుల వారి భాష్యము. విచ్చలవిడి జీవితం ఇంద్రభోగం కొరకు కపట యోగిగా అవ్వడానికి బదులుగా సొంత వృత్తిలో ఉండి జీవిత ప్రయోజనాన్ని నెరవేర్చుకోవడం చాలా ఉత్తమం. భవబంధ విముక్తిని పొంది భగవంతుని రాజ్యంలో ప్రవేశించడమే జీవిత ఉద్దేశం. ప్రధాన స్వార్థగతి అంటే స్వలాభ లక్ష్యం విష్ణువును చేరడమే. ఈ జీవిత లక్ష్యాన్ని పొందడంలో మనకు తోడ్పడడానికి సమస్తమైన వర్ణాశ్రమ విధానం తయారు చేయబడింది. గృహస్థుడు కూడా కృష్ణ భక్తి భావనలో నియమిత సేవ ద్వారా ఈ గమ్యాన్ని చేరుకోగలుగుతాడు. ఆత్మానుభూతికై మనిషి శాస్త్రాలలో నిర్దేశించినట్లుగా నియమిత జీవితాన్ని గడుపుతూ సంగత్వము లేకుండా తన వృత్తిని కొనసాగిస్తూ ప్రగతిని సాధించుకుంటున్నాడు. ఈ పద్ధతిని అనుసరించే శ్రద్ధావంతుడు అమాయక జనులకు మోసగించడానికి ప్రదర్శన మాత్రమైన ఆధ్యాత్మికతను చేపట్టే కపట కన్నా ఉత్తమ స్థితిలో ఉన్నవాడే. కేవలం జీవికను సంపాదించడానికి ధ్యానం చేసే కపట ధ్యానాపరుల కంటే శ్రద్ధగా వీధుల్లో ఊడ్చేవాడే అత్యుత్తముడు.